గుంటూరు నగరంలోని గుజ్జులనిల్ల హనుమయ్య కంపెనీ సమీపంలో మాకినేని స్విమ్మింగ్ అకాడమీ మేనేజింగ్ డైరెక్టర్ గీత జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. అకాడమీ నిర్వాహకురాలు గీత మాట్లాడుతూ చిన్నారులు ఆరోగ్యంగా చురుకుగా ఉండేందుకు అనువైన ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అకాడమీలో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తూ నీటిని నిరంతరం ఫిల్టరింగ్, క్లీనింగ్ సౌకర్యాలతో నిర్వహిస్తున్నట్లు గీత వివరించారు. బాలురు బాలికలకు స్విమ్మింగ్ శిక్షణ అందించేందుకు ముగ్గురు అనుభవజ్ఞుల ట్రైనర్లు నియమించబడ్డారు. స్విమ్మింగ్ వల్ల చిన్నారులకు వ్యాయామం, మైండ్ రిలీఫ్, ఆరోగ్యకరమైన శరీర వికాసం కలుగుతుంది. 5 సంవత్సరాల వయసు నుంచే శిక్షణకు అనుమతి ఉంది అని నిర్వాహకులు తెలిపారు. ఉద్యోగస్తులు కూడా స్విమ్మింగ్ ద్వారా ఒత్తిడి తగ్గించుకోవచ్చని, స్ట్రెస్ ఫ్రీగా ఉండగలరని చెప్పారు. అకాడమీలో కిడ్స్ పార్టీల కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఉండగా కార్యక్రమాలు నిర్వహించేందుకు బ్యాంకెట్ హాల్ సౌకర్యం కూడా అందుబాటులో ఉందని గీత తెలిపారు. రోజువారీ ఒత్తిడిని దూరం చేసుకునేందుకు ఉద్యోగులకు ఇది పర్ఫెక్ట్ స్పాట్ గా నిలుస్తుందని గీత తెలిపారు. మాకినేని స్విమ్మింగ్ అకాడమీ విద్యార్థులు ప్రతి ఏడాది వివిధ రాష్ట్ర, జాతీయ స్థాయి స్విమ్మింగ్ పోటీల్లో పాల్గొని అనేక అవార్డులు, ట్రోఫీలు కైవసం చేసుకోవడం ఆనందంగా ఉందని, ఈ విజయాలు పిల్లలకు భవిష్యత్తులో sports quota, scholarships, national level అవకాశాలు లభించే దారి చూపుతున్నాయి అని నిర్వాహకురాలు గీత తెలిపారు.
Come on, fast. Come on, fast. ఓకేనా? పైకి ఎక్కమన్నారు. ఈ పొజిషన్లో ఉండాలి. ఓకేనా? Yes, very good. కాలు మడవగా దూరంగా దూకాలి. ఎస్, ఓకేనా? దూరంగా ఇదిగో విజిల్ వేసినాక హెడ్ డౌన్ ఉండాలి. దూకినాక లెగ్ ఫుట్ ఉండాలి, తర్వాత హ్యాండ్ పెట్టు. రెడీ?
ఇది వచ్చేసి మనకి సపరేట్ కిడ్స్ పూల్ అనమాట. బిలో 3 ఇయర్స్ వాళ్ళు కూడా వచ్చి కొంచెం ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళతో పాటు పేరెంట్స్ దిగి కూడా ఒక ఫ్యామిలీ టైం లాగా స్పెండ్ చేసే అవకాశం కూడా మనకు ఉంది. ఇక్కడ మీరు చూస్తారు, అక్కడ ఒక కారిడార్ లాగా వచ్చింది. That is separation between the kids pool and the adults pool అనమాట. మనకి ఏమైనా కోచింగ్స్ అవన్నీ ఉన్నా కూడా అటు పూల్లో జరుగుతాయి. అండ్ కిడ్స్కి ఇక్కడ ఫ్రీగా ఆడుకోవడానికి ఒక స్పేస్ లాగా, ఒక యాక్టివిటీ లాగా కూడా చేసుకోవచ్చు.
నేను చెప్పమంటారా? ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫంక్షన్ హాల్ అన్నమాట. దీని కెపాసిటీ వచ్చేసి 200 మెంబర్స్ సీటింగ్ కెపాసిటీ ఉంటుంది. దీనికి separate changing rooms and toilets కూడా అవైలబుల్గా ఉన్నాయి. పక్కన వచ్చేసి మనకి డైనింగ్ హాల్ కూడా ఒకటి అవైలబుల్గా ఉంది. అది అప్పుడప్పుడు we can use it as conference halls also. వచ్చేసి మనకి సెకండ్ ఫంక్షన్ హాల్ అండి. దానికి దీనికి కనెక్టెడ్ స్పేస్ ఉంది. ఇది మనం డైనింగ్ హాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న కిట్టి పార్టీస్ కానీ లేదంటే కాన్ఫరెన్స్ మీటింగ్స్ కూడా హోస్ట్ చేసుకోవచ్చు. కాన్ఫరెన్స్ మీటింగ్స్ కూడా హోస్ట్ చేసుకోవచ్చు.
నమస్తే అండి, నా పేరు గీత. మాకినేని స్విమ్మింగ్ అకాడమీ వచ్చేసి గుజ్జనగుండ్లలో మేము స్టార్ట్ చేసాము. ఇది వచ్చేసి సెకండ్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి మనకి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1 లో ఉంది. We are into swimming pools from past 8-9 years. Overall గా చూసుకుంటే మనకి గుంటూరు అండ్ విజయవాడలో మనకి పూల్స్ ఉన్నాయి. So we are into swimming ఎందుకు అంటే swimming should be a part of daily routine. So ఇందులో మీరు ఒక హ్యాబిట్ చేసుకుంటే మీరు ఎంత హెల్దీగా ఉంటారో రోజు మొత్తం మన స్ట్రెస్ కూడా మీకు అంతే పోయి అంత రిలాక్స్ గా కూడా ఉంటారు. It gives that energy back. ఇక్కడ వచ్చేసి మనకి కోచింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. స్టార్టింగ్ ఫ్రమ్ 5 ఇయర్స్ ఎంత ఎంత పెద్ద వాళ్ళైనా నేర్చుకోవచ్చు. And we have a pool capacity, we have a good pool capacity, and we have yearly, monthly, yearly and half yearly packages. So along with ఈ ఇక్కడ గుజ్జనగుండ్ల బ్రాంచ్ లో వచ్చేసి స్విమ్మింగ్ పూల్స్ తో పాటు మనకి 2 బ్యాంక్వెట్ హాల్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. ఈ బ్యాంక్వెట్ హాల్స్ వచ్చేసి మనకి చిన్న చిన్న పార్టీస్ కి who can host between 250 people, 250 members host చేయొచ్చు ఈజీగా. The same time we also have open to sky చిన్న చిన్న పార్టీస్ కానీ కిట్టి పార్టీస్ చేసుకోవడానికి కూడా we have a provision. ఈ స్విమ్మింగ్ అకాడమీలో వచ్చేసి ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా we make sure that your మేము మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం ఎప్పటికప్పుడు కాంపిటీషన్స్ ఉన్నాయని. And we also have people who got prizes, who started learning here and మంచి కాంపిటేటివ్ స్పిరిట్ తో వాళ్ళు నేర్చుకొని
ప్రైజెస్ గెలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకోటి వచ్చేసి మనకి లేడీస్ కి సపరేట్ బ్యాచెస్ కూడా ఉన్నాయి. Morning 9 to 10 separate lady trainer వచ్చేసి మీకు కంఫర్టబుల్ గా ఉండేలాగా నేర్పిస్తారు. అండ్ మా రెగ్యులర్ టైంలో అయితే ముగ్గురు కోచెస్ ఉంటారు మనకి. ఇద్దరు వచ్చేసి మేల్ కోచెస్ అండ్ వన్ వచ్చేసి ఫీమేల్ కోచ్. మీకు ఎవరి దగ్గర ట్రైనింగ్ కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ వాటర్ అంటే భయం ఉన్న వాళ్ళు కూడా వచ్చి చాలా ధైర్యంగా నేర్చుకొని ఒక కాన్ఫిడెన్స్ పెంచుకునే ఒక స్పోర్ట్ ఇది, which is the most important thing. మీరు వర్క్ చేస్తే మీకు ఎంత స్ట్రెస్ ఉంటుందో అదంతా కూడా విత్ ఇన్ వన్ అవర్ లో మీకు రిలీఫ్ చేసుకోవాలంటే this is the only possible thing. And at the same time మీకు రిలాక్సేషన్ తో పాటు your body will get exercise regularly, which makes you fit. మనకి ఇన్నర్ రింగ్ రోడ్ బ్రాంచ్ లో కూడా కోచింగ్ అవైలబుల్ గా ఉంది. At the same time hourly batches కూడా మీ ఫ్రెండ్స్ తో వచ్చి ఆడుకుంటానికి కానీ కూడా. అది కూడా మార్నింగ్ 6 నుంచి 9 వరకు ఓపెన్ లోనే ఉంటుంది. ఏది ఫీజిబుల్ గా ఉంది అంటే కనుక మీరు దాని దగ్గరలో దానికి వెళ్ళి you can use it. అక్కడన్నా మెంబర్షిప్ యాక్టివ్ గా ఉంది అంటే కనుక మీరు అక్కడన్నా చేసుకోవచ్చు, మీరు ఇక్కడికి వచ్చి, I mean, ఎక్కడే మీరు చేసుకోవచ్చు. ప్రయారిటీ సో that వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా, అట్ the same time మనం పూల్ మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉండటానికి 24 అవర్స్ మనం ఫిల్టరేషన్ అనేది ఆన్ లోనే ఉంటుంది. కొత్త వాటర్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి through the filtration, and overflow అయిపోయి పాత వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది. This is the process of cleaning అనమాట. అండ్ ఎవ్రీడే మార్నింగ్ కూడా మార్నింగ్ 5 to 6 cleaning జరుగుతూ ఉంటుంది మనకి. సో that dust particles ఏమైనా రిమూవ్ చేయటం, ఇలాంటి ప్రికాషన్స్ అన్ని ముందే తీసుకుంటాము. యూరినేషన్ కి కూడా ఛాన్స్ లేకుండా we use all the chemicals required. But we also have separate changing rooms for ladies and gents. And coming to the banquet halls, we have two separate banquet, ఒక two separate halls ఉన్నాయి. ఇండివిజువల్ గానే బుక్ చేసుకోవచ్చు, లేదా రెండు కలిపి మనం బుకింగ్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు వీలైతే రండి అని మేము చెప్తాం కదా, ఎలా చెప్తాము, ఒకసారి వచ్చి చూసి. హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ, 3 మంత్స్ లో 4 టైప్స్ ఆఫ్ ప్యాకేజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇయర్లీ మెంబర్షిప్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ప్రైస్ డీటెయిల్స్ అనేవి వన్స్ మీరు వచ్చి ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత then we can discuss. ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. నమస్తే.